వైసీపీ అధినేత జగన్ నర్సీపట్నం పర్యటనతో ఫ్యాన్ పార్టీ క్యాడర్లో నయా జోష్ నెలకొంది. ఈ పర్యటనతో వైసీపీలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ప్రజల భాగస్వామ్యం, భారీ వర్షం మధ్య కూడా తగ్గని ఉత్సాహం ఇవన్నీ జగన్ పట్ల అభిమానాన్ని మాత్రమే కాకుండా కూటమి ప్రభుత్వంపై ప్రజాభిప్రాయాన్ని కూడా ప్రతిబింబిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ జగన్ నర్సీపట్నం పర్యటన మాత్రం వైసీపీకి కొత్త ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. స్పీకర్ అయ్యన్న సొంత నియోజకవర్గంలో ప్రజలు జగన్ వైపు మళ్లారు. మరోవైపు స్పీకర్ అయ్యన్న పాత్రుడు మెడికల్ కళాశాలలపై జగన్కి చేసిన సవాల్ వైసీపీకి బాగా కలిసి వచ్చిందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. అయ్యన్న వ్యాఖ్యల ప్రభావమో ఫ్యాన్ పార్టీ నేతల పట్టుదల కానీ జగన్ పర్యటన తర్వాత ఉత్తరాంధ్ర వైసీపీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపింది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉద్యమ బాట పట్టారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మెడికల్ కళాశాలను జగన్ సందర్శించారు. జగన్ పర్యటనకు ఓవైపు పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా వైసీపీ శ్రేణులు మాత్రం భారీగా తరలివచ్చారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం వరకు జరిగిన జగన్ రోడ్ షోలో వేలాదిగా కార్యకర్తలు పాల్గొన్నారు. జోరు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తమ పార్టీ అధినేతను చూసేందుకు తరలివచ్చారు. జగన్ రోడ్ షో దాదాపు 6 గంటల పాటు సాగింది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత మొదటిసారి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలో పాల్గొనేందుకు ఉత్తరాంధ్రకు వచ్చారు. దీంతో జగన్ పర్యటనను వైసీపీ శ్రేణులు సైతం ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేశాయి. జగన్ పర్యటన ఊహించిన దానికంటే గ్రాండ్ సక్సెస్ కావడంతో ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక రానున్న రోజుల్లో ఉత్తరాంధ్ర వైసీపీలో ఇదే జోరు కొనసాగిస్తామని అంటున్నారు. రాష్ట్ర రాజకీయాల దృష్టి మళ్లీ ఉత్తరాంధ్ర వైపు మళ్లింది. నర్సీపట్నం పర్యటన సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల ఆరాధన, ఉత్సాహం, ఆకాంక్షలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. ప్రజాభిమానం ముందు కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ప్రభుత్వం విధించిన రూట్ మార్పులు, బారిగేట్లు, కొత్త నిబంధనలు ఏవీ ప్రజల ఉత్సాహాన్ని తగ్గించలేకపోయాయి. ఎప్పుడూ లేని కట్టుదిట్టమైన చర్యల మధ్య కూడా జగన్ పర్యటన జన ప్రభంజనంగా మారింది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ వరకు దారి పొడవునా ఎన్ఏడి జంక్షన్, పెందుర్తి, సబ్బవరం, అనకాపల్లి, తాళ్లపాలెం, మాకవరపాలెం ప్రతి చోట వేలాది మంది ప్రజలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రోడ్లపైకి వచ్చారు. జై జగన్, జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ ప్రజలు ఉత్సాహంగా నిలబడ్డారు. భారీ వర్షం కురుస్తున్నా ప్రజల ప్రవాహం తగ్గలేదు. నీటి జల్లుల మధ్య ప్రజలు జగన్ను ఒక్కసారి చూసేందుకు తడిసిన బట్టలతో, తడిసిన జెండాలతో, పూల దండలతో ఎదురుచూశారు. జగన్ వాహనం రాగానే పూల వర్షంతో స్వాగతించారు. మా నాయకుడి కోసం ఏ కష్టమైనా భరిస్తామంటూ ఉత్సాహంగా నినాదాలు చేశారు.
ప్రజల ఈ ఆరాధన ముందు వర్షం, ఆంక్షలు, పోలీసులు కూడా అడ్డంకిగా నిలవలేకపోయారు. వైసీపీ అధినేత జగన్ తడుస్తూనే 20 కిలోమీటర్ల మేర ప్రయాణం కొనసాగించి ప్రజల ఉత్సాహానికి ప్రతిస్పందించారు. గత కొద్ది నెలలుగా ఆత్మవిశ్వాసం కోల్పోయిన వైసీపీ కార్యకర్తల్లో ఈ పర్యటనతో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. అగ్రనాయకులు కూడా ఇప్పుడే సరైన సమయమని ప్రజల మధ్యకెళ్లాలన్న భావనతో కదిలారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పట్టుదల, ప్రణాళిక ఈ పర్యటన విజయానికి ప్రధాన కారణమైంది. ఆంక్షలు, పరిమితులు ఉన్నా ఆయన విక్రమార్కుడిలా కృషి చేసి పర్యటనను సాఫీగా నడిపించారు. ఉత్తరాంధ్ర సమీక్షా సమావేశం తర్వాత పార్టీ అగ్రనాయకత్వం అమర్నాథ్కి పూర్తి బాధ్యత ఇవ్వటం కూడా క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని రగిల్చింది. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటు విధానంపై ప్రజల్లో వ్యతిరేకత వెల్లువెత్తింది. పేదలకు ఉచిత వైద్యం అందించాలన్న జగన్ సంకల్పాన్ని మరచిపోయారా అంటూ ప్రజలు, విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులను ప్రైవేటు మోడల్లోకి మార్చే నిర్ణయం ఉత్తరాంధ్ర ప్రజల్లో తీవ్ర ప్రతిస్పందనకు దారితీసింది. వైసీపీ అధినేత పర్యటన సందర్భంగా ప్రజలు పలు సమస్యలను జగన్ దృష్టికి తీసుకువచ్చారు. కూటమి ప్రభుత్వంలో తాము పడుతున్న ఇబ్బందులపై వినతి పత్రాలిచ్చారు. విశాఖ ఉక్కు ప్లాంట్ ప్రైవేటీకరణను నిలిపివేయాలని, స్థానిక కార్మికుల భవిష్యత్తును రక్షించాలని కోరారు. బల్క్ డ్రగ్ పార్క్ ప్రాజెక్టు సమస్యపై జగన్కు మత్స్యకారులు వినతులందించారు. అనేక గ్రామాల ప్రజలు స్థానిక సమస్యలను, సంక్షేమ పథకాలు నిలిపివేయటాన్ని జగన్ దృష్టికి తీసుకువచ్చారు. యువత ఉద్యోగావకాశాల కోసం ప్రత్యేక మద్దతు కోరింది. ఈ వినతులు ప్రజల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ పట్ల నమ్మకాన్ని మరింత బలపరిచాయి. వైసీపీ అధినేత జగన్ పర్యటనతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం స్పష్టంగా కనిపిస్తోంది. జగన్ పర్యటన ఇంత గ్రాండ్ సక్సెస్ కావడం వెనుక వైసీపీ నేతల కృషి ఎంత ఉందో టీడీపీ సీనియర్ నేత స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు కూడా అంతే కలిసి వచ్చాయని టాక్ ఉత్తరాంధ్ర రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. అసలే ప్రతిపక్ష నేత హోదా విషయంలో స్పీకర్ తీరుపై జగన్ అసంతృప్తిగా ఉన్నారు. దీనికి తోడు నర్సీపట్నం నియోజకవర్గం మాకవరంలో మెడికల్ కాలేజ్ విషయంలోనూ జగన్ని టార్గెట్ చేశారు అయ్యన్న. జగన్ కట్టిన మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉందో చూపాలి అంటూ స్పీకర్ జగన్ కి సవాల్ చేశారు. మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించి జీవో ఉందా అంటూ ప్రశ్నించారు. మెడికల్ కాలేజ్ ఎక్కడ నిర్మాణం చేశారో జగన్ వచ్చి చూపిస్తే తాను చూస్తా అంటూ సవాల్ చేశారు. నర్సీపట్నం నియోజకవర్గం అయ్యన్న పాత్రుడు సొంత నియోజకవర్గం కావడంతో జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన సవాల్ని ఛాలెంజ్ గా స్వీకరించారు. ఓ పక్క ప్రతిపక్ష హోదా విషయంలో తనను ఇబ్బంది పెడుతున్నారని, దీంతో ఆయనపై రివెంజ్ తీర్చుకోవడానికి టైం కోసం ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డికి స్వయంగా అయ్యన్ననే రెచ్చగొట్టి మరీ ఛాన్స్ ఇచ్చారు. అలా తనకు అందివచ్చిన అవకాశాన్ని అస్త్రంగా మలుచుకున్న జగన్ నేరుగా స్పీకర్ పైనే ఎక్కుపెట్టారు.
ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సీపట్నం నియోజకవర్గం వెళ్లి మాకవరం వేదికగా ఇదిగో అయ్యన్న మెడికల్ కాలేజ్ అంటూ చూపించారు. వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన మెడికల్ కాలేజీల జీవోను బయటపెట్టారు. మెడికల్ కళాశాలలపై అబద్దాలు చెబుతున్న అయ్యన్న పాత్రుడు పదవిలో ఉండటానికి అర్హుడేనా అంటూ నియోజకవర్గ ప్రజల ముందే ఆయన క్రెడిబిలిటీని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి. మాకవరపాలెం మెడికల్ కాలేజీ దగ్గర వేలాది మంది వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. కొంతకాలంగా తమ అధినేతను అయ్యన్న పాత్రుడు అవమానించేలా మాట్లాడుతున్నారంటూ క్యాడర్ రగిలిపోతుంది. దీంతో ఏ చిన్న అవకాశం వచ్చినా తమ సత్తా ఏంటో చూపాలని నర్సీపట్నం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ తో పాటు క్యాడర్ ఎదురుచూస్తుంది. మెడికల్ కాలేజీ పర్యటన రూపంలో జగన్ చేపట్టిన నిరసన ఒక ఎత్తైతే అయ్యన్న వైసీపీ అధినేతను రెచ్చగొట్టి మరీ రావాలి అంటూ సవాలు చేయటం వంటి పరిణామాలతో ఒక్కసారిగా క్యాడర్ ఆవేశం బయటకు వచ్చిందట. దీంతో అయ్యన్నకు తమ పవర్ ఏంటో చూపేందుకు వైసీపీ శ్రేణులు ఉప్పెనలా తరలివచ్చాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక జగన్ మాకవరపాలెం పర్యటన విజయవంతం కావడంతో మాజీ ఎమ్మెల్యే గణేష్ కి అధినేత దగ్గర మంచి మార్కులు పడ్డాయని తెలుస్తోంది. మొత్తం మీద అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు ఆయనకు సెల్ఫ్ గోల్ అయితే వైసీపీకి మాత్రం మంచి బూస్ట్ తీసుకువచ్చిందని ఫ్యాన్ పార్టీ నేతలు సంబరపడుతున్నారు. మరోవైపు ఈ పర్యటన తర్వాత ఉత్తరాంధ్రలో ఫ్యాన్ పార్టీకి కొత్త ఊపు వచ్చిందని, మళ్లీ నూతనోత్సాహంతో పార్టీ ముందుకు సాగుతోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.